మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది దక్షిణ భారతదేశకు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చింతారెడ్డి నెల్లూరు సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి గ్రామంలో సుమారు నాలుగున్నర గంటల ప్రాంతంలో పెంచలే అనే అతన్ని అతి కిరాతకంగా తత్తులతో నరికి చంపడం జరిగింది ఈ హత్యకి మూలం ఆ కల్లూరుపల్లిలోని ఆర్డీటీ కాలనీలో వర్గపోర్తోటి ఈ సంఘటన జరిగింది దానికి కారణం ఏంటంటే ఆర్డిటి కాలనీ ఒకప్పుడు బోడిగాడి తోట నుంచి వచ్చిన వాళ్ళ మైగ్రెంట్స్ ఆ మైగ్రెంట్స్లో ఉన్న డిఫరెన్సెస్ ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి అంటే అంతకుముందు ఆ బోడిగాడి తోటలో ఉండే పెంచలయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాలనీలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ అలాంటి లాండాడికి సంబంధించిన ఏ ఇష్యూస్ జరగకుండా ఉండటాని కోసం కాలనీలో కొన్ని రూల్స్ ఆ కాలనీ కమిటీ ద్వారా ఫ్రేమ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఈ డిసీజుకి వ్యతిరేకంగా ఒక వర్గం తయారైంది కామాక్షి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు దాంట్లో ఇక్కడ అసాంఘిక చర్యలు కానీ తాగడం న్యూసెన్స్ చేయడము ఎన్డిపిఎస్ కేసెస్ అలా తాగడం ఇవన్నీ వ్యతిరేకంగా ఇతను ఉద్యమం చేస్తున్నాడనే ఒక ఇష్యూ ఉంది దాంతోపాటు ఆ గ్రామంలో ఒక దేవాలయం ఉంది ఆ దేవాలయానికి సంబంధించిన యాజమాన్యం అంటే పెత్తనం గురించి ఈ వీళ్ళ మధ్య వర్గపోరుంది దాంట్లో భాగంగా ఇతనికి వాళ్ళకి బ్లడ్ చేసి పెరగడం వల్ల నిన్న ఈవినింగ్ స్కూల్ నుంచి వాళ్ళ బాబుని తీసుకుని వచ్చే క్రమంలో వెనక నుంచి స్కూటీతో గుద్ది అతను కింద పట్టేటట్టు చేసి హక్కులతో నరికి చంపారు సుమారు ఒక పది మంది మూడు బైకుల్లో పాల్గొన్నారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది దీంతో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా ఎస్పీ గారు స్పెషల్ టీమ్స్ అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో ఫాంస చేయడం జరిగింది దాంట్లో భాగంగా మా ఇన్స్పెక్టర్ వేణు కోవూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ దగ్గర సమాచారం వచ్చి ముద్దాయిల ఆచూకీ ఉన్నదని చెప్పి ఆడని సెట్ చేసే క్రమంలో తెల్లారిన మూడు గంటల ప్రాంతంలో సుమారు అక్కడ ఒక అగంతకుడు వేణు ఇన్స్పెక్టర్ గారి పక్కనే ఉన్న ఆదినారాయణ హెడ్ కాన్స్టేబుల్ మీద వెపంత కత్తితో దాడి చేయడం జరిగింది ఆ దాడిలో అతను తప్పించుకున్నారు పుట్టిలో ఆయనకి షోల్డర్ మీద చేతి మీద అత్యధిక మీద గాయాలైన ఈ క్రమంలో ఆదినారాయణ సేవ్ చేయాలనే క్రమంలో మా ఇన్స్పెక్టర్ వేణు ఫస్టు రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ కింద ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది ఎయిర్లో గాలిలో ఒక రౌండ్ కాల్చారు తర్వాత వాడు అగంతిగుడు మళ్ళీ వీళ్ళ మీద పెట్టుకున్నాడని చెప్పి ప్రాణ ఆత్మరక్షణలో భాగంగా అతని కాళ్ళ మీద కాల్చడం జరిగింది అతను ఇంజరీ అయ్యారు అతనికి లెఫ్ట్ లెగ్ మీ దగ్గర న్యాయమైంది అతన్ని ఇన్స్పెక్టర్ ఆదినారాయణ ఇద్దరిని కలిసి తీసుకొని వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేశారు అంటే దానికి సంబంధించి కాల్పులకు సంబంధించి ఓవర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది దాంట్లో ఈ ముఖ్యంగా మనకి నెల్లూరులో ఎన్డిపిఎస్కి సంబంధించి మా ఎస్పీ గారు జిల్లాకు వచ్చిన తర్వాత కోఆర్డినన్స్ సెర్చ్ కావచ్చు వెహికల్ చెకింగ్ కావచ్చు అలానే నైట్ రౌండ్స్లో కానీ అన్ని చోట్ల ఈ గాంజా మూమెంట్ అలానే ఎన్డీపీఎస్ మూమెంట్కి సంబంధించి ఎన్డిపిఎస్ ట్రక్ పెడ్లర్స్ మీద నిఘా గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు రీసెంట్గా మేము కూడా నెల్లూరు రూరల్ సభ్యులలో నాలుగు కేజీలు గంజాయి ఒకసారి అలానే ఇరవై రెండున్నర కేజీలు గంజాయి ఒకసారి సీజ్ చేయడం అయింది ఈ తగాదాకి మూలం కూడా కొంత పాత కక్షలు ఈ ఆధిపత్య పోరు వల్ల జరిగింది దీంట్లో ఈ గేమ్స్ మనకు అదుపులో ఉన్నాడు మిగిలిన ముద్దాయిల గురించి ఎఫర్ట్స్ పెట్టి టీమ్స్ తిరుగుతున్నాయి వాళ్ళని కూడా న్యామ్ చేస్తారు థ్యాంక్స్ దీనికి సంబంధించి గంజాయి ఎక్కువ వాళ్ళు అమ్ముతున్నారు ఎవరైతే కామాల్సి ఉందో ఎవరు కూడా గతంలో కూడా గంజా కేసు కూడా చాలా ఉన్నాయి ఈ గంజాయం మీద కోణంలో కూడా మీకు పోలీసులు కూడా ఏదైతే పెద్దలే అనే అతను సమాచారం ఎక్కువ ఇస్తున్నారు అందువల్ల ఎక్కువ ఈ అత్యధికంగా కోణం సుమారు రెండు నెలల క్రితం ఈ పెంచలయ్య నన్ను కూడా అప్రోచ్ అయ్యారు మా ఇన్స్పెక్టర్ కూడా అప్రోచ్ అయ్యారు దాని అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎన్డిపిఎస్కి వ్యతిరేకంగా నార్కోటిక్ డ్రగ్స్ వ్యతిరేకంగా పబ్లిక్ని అవేర్నెస్ చేయాలని చెప్పి ప్రోగ్రాంలో మేము కూడా పార్టిసిపేట్ చేశాము అది వ్యక్తిగతంగా అతను మంచి వ్యక్తే దాంట్లో డౌట్ లేదు కాకపోతే ఈ ప్రీవియస్ ఎనిమిటీ ఒకటి ఉంది రెండవది వాళ్ళకి ఇక్కడ ఇళ్ళు ఉన్నాయి ఎవరైతే కామాక్ష అన్నారు మీరు ఆవిడ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళకి సంబంధించిన హౌసెస్ ఇక్కడ కూడా లొకేషన్ జరిగింది వాళ్ళు వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేస్తే గత చరిత్ర వాళ్ళకున్న ఈ నార్కోటిక్ డ్రగ్స్ అమ్మకము కానీ అది సేవించే అలవాట్లు ఉన్నందువల్ల వాళ్ళని అక్కడ కాలనీ వాసులు అందరూ అపోజ్ చేశారు వాళ్ళలో ఇతను కూడా అపోజ్ చేశాడు ముఖ్యంగా ఇతను యాక్టివ్ ఉన్నాడని ఒక వాళ్ళ మీద మనసులో ఉంది దాంట్లో అది కాకుండా ప్రీవియస్ ఎనిమిటీ ఉంది దాన్ని ఆసరాగా తీసుకొని నిన్న దాడి చేయటం ప్రస్తుతానికి జేమ్స్ మాకు కస్టడీలో లేడు ఇంజురీ అయ్యాడు అతను ట్రీట్మెంట్లో ఉన్నాడు డిశ్చార్జ్ అయిన తర్వాత అదుపులో తీసుకున్నాడు ప్రస్తుతానికి ఒక్కడే ఉన్నాడు మిగిలిన ముద్దాయిల కోసం మా టీమ్స్ ఎఫర్ట్స్ పెడుతున్నాయి తప్పకుండా అదుపులో తీసుకున్నా కామాక్షికి సంబంధించి సుమారు ఒక నాలుగు కేసుల దాకా ఉన్నాయి జేమ్స్కి సంబంధించి మూడు ఎన్డిపిఎస్ కేసులు ఉన్నాయి మిగిలిన ముద్దాయిలు కూడా ఉన్నాయి కొన్ని ప్రాపర్టీ కేసులు ఉన్నాయి ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి అందరికీ సంబంధించిన డేటా కలెక్ట్ చేస్తున్నాము చూసి వాళ్ళ గత చరిత్ర చూసి ఆ గత చరిత్రలో ఎన్డీపీఎస్ కేసుల్లో కానీ అదర్ ఇంపార్టెంట్ కేసుల్లో బాడీలీ అఫెన్సెస్లో కానీ ఎక్స్ట్రాషన్ కేసులు ఎవరైనా ఉన్నా కూడా వాటి అన్నింటిలోనే బెయిల్ క్యాన్సిలేషన్ వేసి ప్లస్ వాళ్ళందరి మీద కూడా షీట్లు ఉన్నాయి నిఘా ఉంది అయినా కూడా వాళ్ళకి ప్రీవియస్ ఎన్విటీ వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది